Telangana రాష్ట్రం సిద్ధించడానికి ముఖ్యమైన పాత్రను పోషించిన వ్యక్తి మాజీ సీఎం kcr గారు. అతని యొక్క జన్మదిన వేడుకలు ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క ములుగు జిల్లా brs party అధ్యక్షుడు kakulamarri Laxman Babu గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతుంది. ఈ రోజు కూడా భాగ్యతండ గ్రామంలో కూడా అంగరంగ వైభవంగా కూడా kcr గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. మనతో పాటు లక్ష్మణ్ బాబు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ, ఎలా వేడుకలు ఎలా జరుగుతుంది?
ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల కుంట చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒక పుట్టినరోజు గిరిజన ప్రాంతమైన మారుమూల ప్రాంతమైన భాగ్యతండలో జరపాలని చెప్పి మా జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ప్రత్యేకత ఏంటంటే కళ్యాణ లక్ష్మి అనే ఒక కార్యక్రమానికి పుట్టిన ఇల్లు భాగ్యతండ. ఈరోజు kcr గారి దూరదృష్టితోటి పదమూడు లక్షల యాభై వేల మంది మహిళలకు ఈరోజు కళ్యాణ లక్ష్మి పథకం గత brs ప్రభుత్వం ద్వారా అందడం జరిగింది. ఇదే విషయాన్ని ఇప్పటి ప్రభుత్వానికి మేము తెలియజేయాలని ఒక ఏకైక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ఏదైతే మాట ఇచ్చిండ్రో kcr గారు ఆ మాట ప్రకారం తను ఏ కార్యక్రమం చేపట్టినా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సక్సెస్ చేసిండ్రు. ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ లక్ష్మి కాదు, రైతు బీమా కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, ఏది ఇచ్చినా ఆయన మాట ప్రకారం ఆయన కార్యక్రమం చేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం అది టోటల్లీ విస్మరించి ఏదైతే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు, టోటల్ మోసం చేసిండ్రు ప్రజలను. అలాగే రైతు బంధు అని చెప్పిండ్రు, రైతు బంధు పైసలు పడతలేదు. అసలు రైతు బీమా అనేది టోటల్గా అసలు ఎవరికి ముట్టడం లేదు. దీంతో పాటు ఆడవాళ్ళకి పెన్షన్ అన్నారు, పెన్షన్ మొత్తం రెండు వేల ఐదు వందలు నాలుగు వేల అన్ని ఇవన్నిటిని kcr గారి పుట్టినరోజు ద్వారా ప్రజలకు ప్లస్ ప్రభుత్వానికి తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఇక ముఖ్యంగా మామూలుగా కళ్యాణ లక్ష్మి పొందినటువంటి లబ్ధిదారులతో మీరు మాట్లాడారు, వాళ్ళ యొక్క స్పందన ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఆనందం ఎలా ఉంది?
వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ కష్టాలు kcr గారు తీర్చడం జరిగింది కళ్యాణ లక్ష్మి కార్యక్రమం పెట్టడం వల్ల. కానీ ఏదైతే ఈ ప్రభుత్వము మాటలు చెప్పి కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తాం అన్నది వాళ్ళు టోటల్ విస్మరించిన అంటే ఆ విషయంలో ప్రజలు చాలా బాధతో ఉన్నారు. ప్రభుత్వం మీద వాళ్ళు చాలా నిరసన వ్యక్తం చేస్తున్నారు.
brs పార్టీని మళ్ళీ అధికారంలోకి రాకుండా చేస్తాం, అదేవిధంగా brs పార్టీని తొక్కుతామనే వ్యాఖ్యలను congress పార్టీ నేతలు చేస్తున్న పరిస్థితి, దానికి మీరేమంటారు?
ఒకటి గుర్తుపెట్టుకోండి, kcr అనే వ్యక్తి ఏదైతే ఉన్నా ప్రజల గుండెల్లో ఉన్నారు.
ప్రజలు kcr పాలనలలో చాలా లబ్ధి పొందిండ్రు. kcr telangana ను తీసుకొచ్చిండు. ఏమని జరిపేస్తారు? పొలాలకు పారే నీళ్ళని జరిపేస్తారా? అందులో kcr కనిపిస్తుంది జనాలకు. ఇంటింటికి వచ్చే నల్ల నీళ్ళల్లో కనిపిస్తుంది kcr. ఎప్పుడైతే వృద్ధ వృద్ధులు అనే వాళ్లకు, మహిళలకు ఇంటింటికి పెన్షన్ వచ్చేది, ఆ పెన్షన్ల గురించి వాళ్ళకు కనపడేది kcr. వాటి అన్నిటి జరుపుతారా? ఏ విధంగా జరుపుతారు? అది సాధ్యం కాదు. ఈరోజు కళ్యాణ లక్ష్మి పథకం శ్రీకారం చుట్టింది kcr. పదమూడు లక్షల యాభై వేల మంది మహిళలకు ప్రభుత్వం మన కళ్యాణ లక్ష్మి చెక్కులు అందజేయడం జరిగింది. ఇవన్నీ జరిపేస్తారా? ఎట్లా జరుపుతారు? అది ప్రజలలో ఉన్నాడు. kcr ని ఎవరు కూడా చెరిపేసే ప్రసక్తే లేదు. మళ్ళీ మళ్ళీ kcr పాలన కావాలని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి ఈ congress ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
గత పది సంవత్సరాలు telangana ఎలా ఉండే, ఈ సంవత్సర కాలం దాటిన తర్వాత telangana పరిస్థితి ఎలా ఉందంటే?
అది డైరెక్ట్గా ప్రజలే చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పుడు కాదు, నేను ఒక రాజకీయంగా ఒక ప్రతిపక్ష పార్టీలు ఉంటున్నా, చాలా బాధతో ఉన్నారు. రైతులకు రైతు బంధు రావట్లేదు, రైతులకు రుణమాఫీ అని చెప్పి మోసం చేశారు, బోనస్ అని చెప్పి మోసం చేశారు, ప్రతి అడుగడుగున మోసం ఉంది. సో దాంతో ప్రజలు క్లియర్గా ఈ గత పదేళ్ళు ఎట్లుండే, గత సంవత్సరంన్నర నుంచి ఎట్లున్నదని వాళ్ళు ఆల్రెడీ అంచనాకు వచ్చిండ్రు. congress పార్టీకి తగిన బుద్ధి చెప్తారు అతి త్వరలో అని చెప్పి మీకు తెలియజేస్తాను.
రానున్నది స్థానిక సంస్థల ఎన్నికలు, దానికి సంబంధించి brs party మరి అధికంగా సీట్లను కైవసం చేసుకునే అవకాశం ఉందంటారు?
తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ములుగు జిల్లాలో కూడా brs party పెద్ద ఎత్తున సీట్లు గెలవబోతుంది. మీ అందరూ కూడా ఆ రిజల్ట్స్ చూస్తారు.
Thank you thank you so much. ఏది ఏమైనా కూడా తప్పకుండానైతే brs party అనేది కూడా రానున్న రోజుల్లో అధికారంలోకి రాబోతుందని, అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా తప్పకుండా సీట్లు గెలవబోతున్నామని kcr ను ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకున్నారని కూడా లక్ష్మణ్ బాబు చెప్తున్నారు. కెమెరా పర్సన్ విశ్వక్సేన్తో రణధీర్, ప్రజానాడి, ములుగు నుంచి.